అందరికీ కూడా తెలుసు. మన మాజీ ఇక్కడ మన మాజీ వారికి అంత ఉక్కస్ దేనికి అంటే ప్రజలకు మంచి జరిగితే చూసి తట్టుకునే గుణం లేదా? చేయాల్సిన మోసాలన్నీ చేసి ఇక్కడ ప్రజల్ని ఎంత మోసం చేయాలో అంత చేసి పాలకుర్తి నియోజకవర్గంలో ఎన్ని కుంభకోణాలు చేయాలో చేసిండ్రు. మరి ఇప్పుడు మేము ఆడబిడ్డలకు మంచి చేస్తుంటే అంత ఎందుకు వాళ్ళకి పదవులు పోయినాయి అన్న ఫ్రస్ట్రేషనా? ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతుండ్రు? మా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే ఎవరం కూడా ఊకునేది లేదు. ఖబర్దార్ దయాకర్ రావు గారు, ఇంతకుముందు చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం, ఎవ్వరు కూడా కళ్ళు మూసుకొని నిద్రపోతలేరు. మీరు ఏమేం చేసిండ్రు అన్నది ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గానికి వచ్చి అడిగితే ఇక్కడ చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు మీరు పెట్టిన ఇబ్బందులు. అవును అన్నారు మా ముఖ్యమంత్రి గారు అన్నారు రాక్షసుడి పాలన అని, దానికన్నా ఎక్కువనే ఉంది మీ పాలన. మీరు ఏం చేసిండ్రు అన్నది మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ నోరిప్పితే కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టించిన చరిత్ర మీది కాదా? ఏం మాట్లాడుతుండ్రు? ఒకసారి మాట్లాడే ముందు గురిగింజకు దాని కింద ఉన్నది తెలియదు అన్నట్టు మీకు కూడా మరి తెలుస్తలేదు అనుకుంటా ఏం మాట్లాడుతుండ్రో. మా ముఖ్యమంత్రి గారిని అంటే మాకు ఫస్ట్ ఆడబిడ్డలే వచ్చి సమాధానం చెప్తారు, గుర్తుంచుకోండి. ఏమన్నారు మాట్లాడుకుంటా? చీటర్ అంటారు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని. మీకన్నా పెద్ద చీటర్ ఎక్కడైనా తేలుతారా? తెలంగాణ మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటర్ ఎవరైనా ఉంటారా? మర్చిపోయినా ఉన్నారు, మీ బాస్లు ఉన్నారు కదా. ప్రజలు అన్నీ చూస్తున్నారు. కాళేశ్వరంలో ఏమైందో చూసిండ్రు, అక్కడ కమిషన్లకు కకృతిపడి మీ వాళ్ళు చేసింది ఏందో తెలుసు. మరి ఇక్కడ ఈ నియోజకవర్గానికి వస్తే శ్రీనిధి పథకం ద్వారా శ్రీనిధి పథకం ద్వారా ఆడబిడ్డలకు రావాల్సిన రుణాలను వేల కోట్ల రూపాయలను మింగేసిన సంగతి ప్రజలు ఎవరికి తెలియదా? ఇక్కడ ప్రజలు వచ్చి అడగలేదా నన్ను, ఇట్లా జరిగింది మీరు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని? మీరా శ్రీనిధి గురించి మన్నేదో మేము విజయోత్సవ సభ పెట్టుకుంటామని తెలిసి దానికన్నా ముందే శ్రీనిధి గురించి మాట్లాడుతుండ్రు, గొప్పలు చెప్తుండ్రు, పొంకనాలు బొంకుతుండ్రు. మీ గొప్ప అందులో మాకు తెలుస్తుంది అని అనుకుంటున్నారా? శ్రీనిధిలో మీరు ఏం చేసిండ్రో మాకు తెలుసు.